తర్వాత దాన్ని పక్కన పెట్టడం అనేది జరిగింది. కానీ ఒకసారి పక్కన పెడితే అసెంబ్లీలో ప్రవేశపెట్టకపోతే అది చెల్లుబాటు కాదు అనటానికి ఆస్కారం లేదు. ఒకసారి కులగణన తీయబడ్డది అని అంటే ఆ నివేదికను ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చు, ఎప్పుడైనా వాడుకోవచ్చు. అట్లా అనుకుంటే మండల్ కమిషన్ కూడా 1978లో నివేదికను సమర్పిస్తే ఇందిరాగాంధీ పక్కన పెట్టేసింది అమలు చేయకుండా. మళ్ళీ విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ 1990లో మళ్ళీ అదే మూలకు పెట్టినటువంటి మండల్ కమిషన్ తీసుకుని వచ్చి అమలు చేశారు. కాబట్టి ఒకసారి పక్కన పెడితే అది చెల్లనేరదు అనేది రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరితంగా దాన్ని ఏంటిది అని అంటే సైడ్ ట్రాక్ చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంగా కొనసాగుతుంది. ఇంతెందుకు మురళీధరరావు కమిషన్ నివేదిక కూడా భవనం వెంకటరామిరెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సమర్పించడం జరిగింది. బీసీల రిజర్వేషన్లు ఈ తెలుగు ప్రాంతాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో 25% నుంచి 44%కి పెంచాలని చెప్పి నివేదిక ఇవ్వడం జరిగింది. కానీ భవనం వెంకటరామిరెడ్డి దాన్ని పక్కన పెట్టి అమలు చేయలేదు. కానీ మళ్ళీ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని అమలు చేయడం జరిగింది. ఒకసారి నివేదిక గాని జనగణన గాని జరిగితే అది ఎప్పుడైనా సందర్భాన్ని బట్టి వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కోర్టులు కానీ లేకపోతే అనేక విషయాలకు వచ్చినప్పుడు కులగణను ఏదైతే మనం సబ్మిట్ చేయాలనుకున్నప్పుడు కేసీఆర్ నిర్వహించినటువంటి కులగణను సంపూర్ణంగా వినియోగించుకోవడానికి కూడా పూర్తి హక్కు ఉంది. కాబట్టి ఇప్పుడు తీసిన కులగణన తప్పుల తడక ఒకదానికొకటి పోలికనే లేదు, 100% కుదరటం లేదు. జనాభా నిజంగా చెప్పాలి అంటే పిల్లలు ఎక్కువ ఎవరు కంటారు? వెనుకబాటుతనం ఉన్న బీసీలలోనే మొత్తం ఏంటంటే పిల్లలను కనటం ఎక్కువగా ఉంటుంది, ముస్లింలలోనే ఎక్కువగా ఉంటుంది. అగ్రకులాలలో సంతాన ఉత్పత్తి చాలా తక్కువగా ఉంటుంది, ఒకరిద్దరే ఉంటుండ్రు. కానీ ఓసీల జనాభా ఏమో పెరిగింది, బీసీల జనాభా తగ్గిపోయింది, ముస్లింలదేమో అంతే ఉంది, ఎస్సీ ఎస్టీలకు కూడా అంతే ఉంది. నిజానికి సంతాన ఉత్పత్తి ఎక్కువ జరిగేది ఈ కులాల్లోనే జరుగుతుంది. కానీ ఇంత మోసపూరితంగా తీసినా మనం అంతా కూడా దాన్ని చరిత్రాత్మకమైంది అభినందనలు తెలియజేయటము, ఏదో వంత పాడటము, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే మౌలిక లక్ష్యాన్ని ఒకసారి 46% అని డిసైడ్ అయిన తర్వాత ఇక ఇప్పటి నుంచి 46%మే అని చెప్పడం జరుగుతుంది. ఒక్కసారి దాన్ని ఒప్పుకుంటే ఇంకా అది 46%గానే మిగిలిపోతుంది. కాబట్టి దీన్ని ఒప్పుకునేది లేదు, ఆ నివేదికనే రద్దు చేయాలని చెప్పి ఆ నివేదికను మేము గుర్తించాం. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి నివేదికను మేము గుర్తించము అనేది అలా మనం చాటి చెప్పాలి. దానికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి నిజంగానే కామారెడ్డి డిక్లరేషన్ లో కనుక 42% కుల ఈ స్థానిక సంస్థలలో కల్పిస్తాను అని చెబితే మరి మిగిలిన అంశాలు కూడా ఉన్నాయి. బీసీల సప్లాను కూడా నేను ప్రవేశపెడతానని చెప్పింది. అదే విధంగా ఉదయపూర్ డిక్లరేషన్ ఏదైతే ఒక లోక్సభ స్థానంలో 2 ఎమ్మెల్యే టికెట్లు ఇస్తారని చెప్పి మరి ఏదైతే వాగ్దానం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ, మరి వాటి గురించి ఎందుకు మాట్లాడటం లేదు? ఒక స్థానిక సంస్థల గురించి ఎందుకు మాట్లాడుతుంది అని అంటే తన పరిధిలో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పరిధిలో, కాంగ్రెస్ ప్రభుత్వం పరిధిలో ఉన్న అంశాల గురించి ఏమో మాట్లాడటం లేదు, బీసీ సప్లాన్ గురించి మాట్లాడటం లేదు, ఎమ్మెల్యే టికెట్ల పంపిణీలో మాట్లాడటం లేదు, మంత్రివర్గంలో 8 శాఖలు బీసీలకు ఇవ్వాలనే విషయంలో మాట్లాడటం లేదు, నామినేటెడ్ పదవులలో బీసీలకు ఇవ్వాలనే విషయంలో మాట్లాడటం లేదు. బీసీల కుల కార్పొరేషన్లు ఉన్నాయి, ఒక్కొక్క కులానికి కార్పొరేషన్లు ఉన్నాయి, నిధులు లేవు. అది వాళ్ళ చేతుల్లోనే ఉంది, రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉంది, అది మాట్లాడటం లేదు. అంటే తను ఇవ్వగలిగే అవకాశం ఉంది, పరిధి ఉన్న కాడ వాటిని ఇవ్వటం లేదు. కానీ తన పరిధిలో లేని ఏదైతే రాజ్యాంగ సవరణ ఉందో ఆ రాజ్యాంగ సవరణ గురించి మాట్లాడి మనల్ని మోసం చేయడానికి చేస్తున్నటువంటి ప్రక్రియగా దీన్ని మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ రాజ్యాంగ సవరణే కావాలంటే కాంగ్రెస్ పార్టీని వెంటబెట్టుకొని పోవాల్సిన అవసరం లేదు. మన బీసీ సంఘాలుగా మనమే ఆర్ కృష్ణ గారి నాయకత్వంలో కానీ మనందరం 50 సంఘాలను వేసుకొని పోయి మోడీని స్వతంత్రంగా కలుగుతాం, స్వతంత్రంగా ఉద్యమం చేద్దాం రాజ్యాంగ సవరణ కోసం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండబెట్టుకొని పోతే వాడు ఏదలుచుకున్నాడు కూడా ఇయ్యడు. ఏది మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇవ్వదు. అసలు నిజంగా ఈ కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైనటువంటి పార్టీ. చరిత్ర పొడుగున మీరు అధ్యయనం కనుక చేసినట్లయితే అసలు ఈ కాంగ్రెస్ పార్టీ బీసీలకు వ్యతిరేకమైనటువంటి పార్టీ. రాజ్యాంగం ఏర్పడినప్పుడే, రాజ్యాంగ సభలో కొత్తగా రాజ్యాంగం ఏర్పడినప్పుడు మొత్తం ఏంటంటే బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు లేకుండా చేసినటువంటి సంస్కృతి కాంగ్రెస్ పార్టీది. బ్రిటిష్ కాలంలో మనకు రిజర్వేషన్లు ఉన్నాయి, నాన్ బ్రాహ్మణులకు ఉన్నాయి, మహిళలకు ఉన్నాయి, సిక్కులకు ఉన్నాయి, క్రిస్టియన్లకు రిజర్వేషన్లు ఉన్నాయి. అదే విధంగా ఏంటిది అని అంటే అంటరాని కులాలకు 1932లో బాబాసాహెబ్ అంబేద్కర్ పోరాటం చేసి సాధించిన అంటరాని కులాలకు ఉన్నాయి. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత కొత్త రాజ్యాంగంలో బీసీలకు ఉన్న రిజర్వేషన్లను ఎత్తివేసింది కాంగ్రెస్ పార్టీ, మహిళలకు రిజర్వేషన్లు ఎత్తేసింది కాంగ్రెస్ పార్టీ. మొత్తం అందరినీ తీసేసిండ్రు. ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ సభలో ఉన్నందువల్ల మొత్తం ఏంటంటే ఎస్సీలకు మాత్రమే, ఎస్టీలకు మాత్రమే మిగిలిపోయాయి. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ చాలా ముస్లింలకు కూడా రిజర్వేషన్లు ఉన్నాయి. స్వాతంత్రానికి ముందు వాళ్ళ రిజర్వేషన్లను కూడా పీకి పారవేసింది కాంగ్రెస్.